హాయ్ అండి, శ్రీకాకుళం విలేజ్ ఛానల్కి స్వాగతం. మంచి మంచి టిప్స్, అలాగే కుకింగ్కి సంబంధించి మంచి మంచి చట్నీలు, వంటలు మీకు అందుబాటులో ఉంటాయి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇప్పుడు నేను చూపించేది రోడ్ సైడ్ టమాట పచ్చడి. చాలా ఈజీగా సింపుల్గా 10 నిమిషాల్లో చేసుకునే పద్ధతిలో చూపిస్తున్నాను, చూడండి. దానికోసం ముందుగా టమాటాలు తీసుకున్నాము. పండువి పచ్చివి తీసుకోవద్దండి. దోరగా ఉన్న టమాటాలు 1 కేజీ టమాటాలు తీసి ముక్కలు కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బ్లాక్ కలర్లో బారుగా ఉంటాయి చూసారా, ఆ పచ్చిమిరపకాయలు తీసుకోవద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, పొట్టిగా ఉండి నల్లగా ఉంటాయి, అవి మీడియం కారం ఉంటాయి, అవి బాగా కారం ఉంటాయి. కారం ఉన్న వేసుకోకూడదు. అలాగే అస్సలు కారం లేనివి కూడా వేసుకోకూడదు, టమాటా పచ్చడి బాగోదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలన్నీ కుక్కర్లో వేయండి. వేసి స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ నిండా పసుపు వేసుకోండి. స్పూన్ అంటే పెద్ద స్పూన్ కాదండి, చిన్న స్పూన్. పసుపు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మనం పెట్టుకున్నాం కదండి, అంటే ఇవి కేజీ టమాటాలకి పావు కేజీ పచ్చిమిరపకాయలు సరిపోతాయి అన్నమాట. ఆ పచ్చిమిరపకాయలు కూడా కుక్కర్లో వేసేసి విజిల్ లేకుండా ఊరికినే మూత పెట్టండి కాసేపు మగ్గడం కోసం. ఎందుకంటే మనం వాటర్ పోయాం కదండి, టమాటాల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి అది మనకి రావడం కోసం జస్ట్ మనం మూత పెట్టి ఉంచుతాం. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలపండి. బాగా మగ్గుతాయి కాబట్టి ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. తీసుకొని ఇందులో వేయండి. మన టమాటాలు పులుపు ఉన్నాయి కదా అని చింతపండు వేయడం మానేయొద్దు. చింతపండు వేస్తేనే టమాటా పచ్చడికి రుచి ఉంటుంది, అందుకని ఖచ్చితంగా వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు చింతపండు కూడా లోపలికి అనేలాగా, అంటే నీళ్ళు టమాటాలోకి కలిసిపోయేలాగా కలపండి. కలిపి ఇప్పుడు మీరు మూత పెట్టేసేయచ్చు. విజిల్ కూడా పెట్టేయాలి. పెట్టి మనకి 4 విజిల్స్ వచ్చేదాకా మనం ఉంచుకుంటే సరిపోతుంది. 4 విజిల్స్ కరెక్ట్గా. 4 విజిల్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. అంటే పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మూత తీస్తే అప్పుడు చట్నీ మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడే మూత తీయగానే మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. మూత తీసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ రెడీ చేసుకోండి. అందులో ఉన్న మొత్తం టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు మొత్తం కలిపి ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే టమాటా వాటర్ అనేది మనకు ఉంటుంది కదా, ఆ వాటర్ ఆ కుక్కర్లోనే ఉంచండి. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవి బయటికి తీసుకొని వేరే ప్లేట్లోకి అవి చల్లారి పెట్టుకోవాలి. ఆ వాటర్ అలానే ఉంచండి, అదేం మనకి ఇబ్బంది ఏం ఉండదు. మీకు లాస్ట్ మనం చివర్లో వాటర్ కూడా మనం వాడుకుంటాం అనమాట. అందుకని ఇప్పుడు ప్లేట్లోకి తీయండి. చాలా బాగుంటుందండి ఈ చట్నీ. రోడ్ సైడ్ చట్నీ అయినప్పటికీ కూడా 10 నిమిషాల్లో చేసుకునే విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుందండి. ఇంకా పల్లీ చట్నీ, వేరే చట్నీ కూడా అడగరనమాట, ఈ చట్నీయే చేస్తారు, అంత బాగుంటుంది.
నీళ్ళు అన్నది రాకుండా మీరు చూసుకోండి. చూసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఆ నీళ్ళు అన్నది ఆ పక్కన అలా ఉంచండి. ఇప్పుడు ఇవి మనం చల్లారి పెట్టుకోవాలి. తొందరగానే చల్లారిపోతాయండి ఫ్యాన్ కింద పెట్టేస్తే. ఈ లోపు మళ్ళీ మీరు ఏం చేస్తారంటే మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. తీసుకొని అందులో ఒక 8 వరకు వెల్లుల్లిపాయలు తీసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసారంటే బాగుంటుంది. ఆ తర్వాత ఉప్పు, సరిపడా ఉప్పు. మనం అందులో ఉప్పు వేయలేదు కదండి, అందుకని ఇందులో వేసుకోండి. మిక్సీ జార్లో ఉప్పు సరిపడా వేసుకోండి. కొంచెం తక్కువ వేయండి, సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర చాలా అవసరం టమాటా చట్నీకి. ఖచ్చితంగా ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మూడు మనం రుబ్బుకొని రావాలి, ఎందుకంటే వెల్లుల్లిపాయలు టమాటాలు వేసిన తర్వాత నలగవు. అందుకని ముందే మీరు ఒక్కసారి రుబ్బుకొని వస్తే నలిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం చల్లారిపోయినాయి టమాటాలు, పచ్చిమిరపకాయలు, అవి కూడా మిక్సీలో వేసేసేయండి. వేసి బాగా మెత్తగా అనమాట పేస్ట్లా చేసుకొని రావాలన్నమాట. మొత్తం ఒకేసారి వేయకండి, పట్టవు కదా, పడితే వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇందులో వాటర్ లేవు కాబట్టి చాలా మెత్తగా నలుగుతుంది అనమాట. ఇప్పుడు మనం టమాటా వాటర్ పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో ఈ టమాటా పేస్ట్ ముద్ద అన్నది కూడా అందులో వేసేసేయండి. వేసి మిగిలినవి కూడా ఉంది కదా, ఆ టమాటాలు కూడా రుబ్బుకొని రావాలి. ఒకసారి ఇవి బాగా కలపండి కలిసే విధంగా. నీళ్ళు ఇందుకోసం ఉంచామండి. నీళ్ళతో సహా మనం మిక్సీలో వేసి రుబ్బామనుకోండి, అది సరిగ్గా నలగదు, టమాటా పచ్చిమిర్చి నలగదు, తొక్కలు తొక్కల్లాగా అలాగే ఉండిపోయిద్ది. అలా కాకుండా ఇలా డిఫరెంట్ వేరువేరుగా చేసి మనం వేసుకున్నాం అనుకోండి, బాగా నలుగుద్ది, మెత్తగా ఉంటుంది. ఆ తర్వాత మనం ఆ టమాటా నీళ్ళలో ఈ ముద్ద వేసి కలుపుకుంటే మొత్తం ఒకేలా ఉంటుంది మనకి. ఈ విధంగా చేయండి, తప్పకుండా టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా మామూలుగా రోడ్ సైడు ఒక్కోసారి తాలింపు కూడా వేయరు, అలానే మనకు వేస్తూ ఉంటారు. మీకు కావాలంటే మీరు తాలింపు వేసుకోండి, లేదంటే మీరు కూడా ఇదే విధంగా వదిలేసేయండి. నాకు తెలిసి అసలు తాలింపు కూడా అవసరం లేదు. ఉప్పు సరిపోలేదు అంటే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కారం కేజీ కాయలకి పావు కేజీ కన్నా తక్కువైనా సరిపోతాయి, కానీ అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మాత్రం మంట వచ్చేస్తుంది. చూసారు కదా పచ్చడి ఎలా ఉందో, చాలా బాగుంది టమాటా పచ్చడి. మనకి ఖచ్చితంగా వారం రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చిన్న చిన్న దోశల్లో వేసుకొని తింటే టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీరు తిని ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి.